అవు బ్రో, మొదలు మరి టికెట్ లేకుండా
అక్క మాకు ఓటు వేయండి చెప్పు.
అక్క, మీ పేరు, నీ నా పేరు ఇది, నేను పార్టీ గుర్తు.
అక్క.
చెప్పండి చెప్పండి.
చెప్పు చెప్పు
అక్క పట్టుకోరా.
నా పేరు లింగంపల్లి లావణ్య, కత్తెర గుర్తు రెండో నెంబరు.
చెప్పు. మా మామ
మాకు ఓటేయండి. మా మామయ్య పేరు నిలబెట్టండి. మా మామయ్య లీడర్ కోసం నిలబె పేరు నిల మా మామయ్య పేరు లీడర్ పోషం, లింగంపల్లి లీడర్ పోషం.
నిలబెట్టడానికి వచ్చిన పేరు
మా గ్రామము జజ్జరవెల్లి, మండల్ కన్నపల్లి, జిల్లా మంచిర్యాల జిల్లా.
అది కొట్టు, అది కొట్టు, అది కొట్టు.
మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాం. మాకు దయదలిచి అందరూ మా కత్తెర గుర్తుకి ఓటేయాలని కోరుకుంటున్నాం.
కత్తెర గుర్తు. గ్రామ అభివృద్ధి కోసం ముందుకొచ్చి
గ్రామ అభివృద్ధి కోసం మేము ముందుకు వచ్చినాం.
గతంలో మా మామ
గతంలో మా మామయ్య పనులు ఇక్కడ చేయడం వల్ల మేము ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వమని మేము ముందుకు వచ్చాము. దయచేసి మమ్మల్ని గెలిపించండి.
ఓకే.
మండలంలోని జజ్జరవెల్లి గ్రామం.
ఉందిరా.
ఈ గ్రామంలో సమస్యలు ఉన్నాయి. గతంలో మా తండ్రి గారు లింగంపల్లి పోషం, లీడర్ పోషం అని బిరుదిచ్చిన ప్రజలు. ఆ విధంగా నేను మా తండ్రి గతంలో చాలా పనులు చేసింది ఇక్కడ గ్రామ అభివృద్ధి కోసం, వ్యవసాయం కోసం. ఇక్కడ వంద శాతం రైతులు ఉన్నారు. వంద శాతం రైతులు ఉన్నారు కాబట్టి రైతుల కోసము ఆ రోజులలో చెరువులు, కుంటలు చాలా పనులు చేసిండు. ఆ విధంగా మేము ముందుకు వచ్చినాం. మా తండ్రి సేవ చేసిండు. ఈ ఊర్లో సింగరేణి ఎంప్లాయీ జాబ్ వదులుకొని ప్రజల కోసం ఈ ఊరికి వచ్చి, ఈ ఊర్లో ప్లస్ గతంలో ఒక రోడ్డు లేదు, కరెంటు కూడా లేదు, ఇండ్లు కూడా సమస్యలు బాగున్నాయి. ఆ రోజుల్లో అన్ని అభివృద్ధి కోసం ఈ ఊరికి వచ్చి ప్రజాసేవ కోసం, ప్రజల కోసం వచ్చి సేవ చేసాడు. కానీ గతంలో మంచినీళ్ళ కోసం మా డాడీ ఆ రోజులలో మా తండ్రి ప్రతి వాడ వాడకు బోర్లు వేయించిండు, ప్రతి వాడ వాడకు నీళ్లు తెప్పించిండు. అయినా ఇప్పుడు అవి ఖరాబ్ అయిపోయినాయి ఆ బోర్లు. కొద్దిగా కొన్ని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అది. ఇప్పుడు ఈ నీటి సమస్యలు ఉన్నాయి ఈ ఊర్లో. తాగునీరు సమస్య ఉంది, వ్యవసాయానికి సంబంధించిన వ్యవసాయ నీరు సమస్య ఉంది. రైతులు ఇక్కడ వందకు వంద శాతం మంది రైతులు ఉన్నారు. కానీ రైతులకు సమస్యలు నెరవేరుస్తలేవు. ప్రజలు ఇక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్రమంగా చాలా ఉన్నాయి, చెప్పొద్దు. కానీ ఇక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ.
ప్రజలకు మీరు ఏం హామీ ఇస్తున్నారు గెలిచినాక?
మేము ఖచ్చితంగా మేము సర్పంచ్ అయితే గ్రామ పంచాయతీ రెండే మూడు హామీలు ఇస్తున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ విద్యాపరంగా ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా టెన్త్ క్లాస్ వరకు లేదు, సెవెంత్ క్లాస్ వరకు ఉన్నది. ఇక్కడ హై స్కూల్ కావాలి మెయిన్ ఇంపార్టెంట్ పిల్లలకు. పిల్లలు ఇక్కడ నుంచి పది కిలోమీటర్ అప్ అండ్ డౌన్ పది కిలోమీటర్ జనకపూర్కి వెళ్ళి టెన్త్ క్లాస్ పూర్తి చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా ఇదే గ్రామ, ఇది పెద్ద జీపీ, పెద్ద గ్రామ పంచాయతీ కాబట్టి ఇక్కడ కావాలి. ఇక్కడ కొత్తపల్లి ఉన్నది, దాంపూర్ ఉన్నది, భీంపురం ఉన్నది, జజ్జరవేలు ఉన్నది, నాలుగు గ్రామాలు ఉన్నాయి. కాబట్టి గ్రామానికి ఖచ్చితంగా హై స్కూల్ కావాలి. ఇది ఒకటి మెయిన్ ఇంపార్టెంట్. రెండోది ఇక్కడ రైతులు రైతులు ఇక్కడ వందకు వంద శాతం మొత్తం మంది రైతులే. మేము ప్రచారం చేస్తున్నాం, ఒక్కరు కూడా ఇప్పుడు ఇళ్ళలో లేరు. అందరు ఇప్పుడు మార్నింగ్ లేవగానే సెవెన్ కల్లా కథం పొలాలకు చేనులకు వెళ్ళిపోతున్నారు. వందకు వంద పర్సెంట్ రైతులు ఉన్నారు. చుట్టుపక్కల రెండు వాగులు పోతున్నాయి, సాగునీరు లేదు. ఇక్కడ దాంపూర్ నుంచి మొదలు పెడితే కొత్తపల్లి వరకు ఒక బోరు వేస్తే కూడా నీళ్ళు పడదు.
ఓన్లీ వర్ష వర్షానికి ఆధారంతోనే పత్తి చేనులు పండుతున్నాయి అంతే. ఇక అది కూడా పెట్ పెట్టుబడి ఎక్కువ పెడుతున్నారు, రైతుల దిగుబడి రావట్లేదు. వంద క్వింటాలు వచ్చే కాడ యాభై క్వింటాలు వస్తుంది. కాబట్టి మనకు అక్కడ రెండు వాగులు పోతున్నాయి. జనకాపూర్లో ఉన్నది ప్రాజెక్టు, చిర్రపల్లి కాడ ఉన్నది. ఖచ్చితంగా మనకు వచ్చిన బడ్జెట్ని మేనిఫెస్టో మనకు చూపెడతాం. అక్కడ ఫోటో ఎంత బడ్జెట్ అయినా గ్రామ పంచాయతీకి వచ్చే బడ్జెట్ని అక్కడ చూపెట్టి ప్రజలకు ఖచ్చితంగా ఖచ్చితంగా చూపెట్టి ఆ ఏ విధంగా ఏ వాటకు మనకు ఏ సమస్య ఉన్నది, వాటర్ సమస్య ఉందా, వాటర్ ఏ విధంగా రావాలి, ఇక్కడ పడతలేవు, ఇంకో చోట గవర్నమెంట్ చాలా మద్దతు ఇస్తారు. మా తండ్రి పేరు ఉన్నది ఇక్కడ. ఆ రోజులలో మా తండ్రి చాలా పనులు చేసిండు. మన తిండి రేజ తిండి లేని రోజులలో కూడా వ్యవసాయం చెరువులు లేవు అప్పుడు. ఓన్లీ మూట కొట్టుకొని మన ఇక్కడ పటేలు ఇక్కడ మొత్తం రైతులు ఏడు ఉన్నది మూట ఒక బావి.